కృష్ణుడు బలరాముడు ఇద్దరు కూడా కలిసి పెద్దగైనారు. స్నేహితులు ఎంతోమంది అయిపోయినారు ఊర్లో. ఆ స్నేహితులను బట్టి తిరగడము, దొంగతనాలు చేయడము. ఏం దొంగతనం చేస్తాడు? వెన్న, పాలు, పెరుగు. అంతేకాదు, మానిని మానసంబుల దొంగతనంబు చేసే చోరుడితడు అంటాడు. మానిని మానసంబులను దొంగతనంబు చేసే చోరుడితడు, స్త్రీల యొక్క మనస్సును దోచుకునేటువంటి ఒక వాడు. అలాంటి ఓ గంట సేపు కనబడకపోతే అక్కడ ఉండబోయే ఒక గోపకాంతలంతా కూడా కృష్ణుడు లేడా, కృష్ణుడు లేడా, కృష్ణుడు లేడా అని చెప్పి తపించేవారట. ఇళ్లలోకి వచ్చి దొంగతనాలు చేస్తూ ఉంటే కూడా ఏమనకపోయేవారట. ఆ కుండ మధ్య కుండలు, వెన్న కుండలు పలగొట్టేవాడట. ఆ గోపకాంతలను ఏడిపించేవాడట, అత్తల చేత తిట్టిపించేవాడట. అయినా సంతోషంగా మా కన్నయ్య కన్నయ్య అని చెప్పి పిలుచు ఆనందంగా ఉండేవారట. అలాంటి అమృతమైనటువంటి ఒక ప్రేమమయుడైనటువంటి ఒక కృష్ణుడు. అందుకే మానిని మానస చోరుడు అన్నారు ఆ కృష్ణుణ్ణి. ఇలా కృష్ణుడు గొల్ల పిల్లల్ని బట్టి హాయిగా చద్ది కట్టుకొని ఒక గిన్నెలో తల్లి ఆ యశోదాదేవి అన్నం పెట్టిస్తే అన్నము ఆవకాయ పచ్చడి వేసి ఇంత పక్కన ఇంత పెరుగు వేసి పెట్టించి ఒక గిన్నెలో పెట్టి మూట కట్టిస్తే దాన్ని భుజం మీద పెట్టుకొని హాయిగా ఆ ఆవులెంబడి బయటికి వెళ్ళేవాడట. అలా వెళ్తూ ఉంటే ఒకసారి అడవిలో తిరుగుతూ ఉంటే ఆవులన్నీ కాస్తూ ఉన్నాయి. ఒక పెద్ద పక్షి పెద్దగా నోరు తెరుచుకొని ఉంది, భయంకరంగా. పై పెదవి ఆకాశాన్ని అంటుకుంది, కింది పెదవి భూమినంతా కప్పేసింది. పెద్దగా నోరు తెరుచుకొని ఉంది. ఈ గొర్రె పిల్లలు ఆడుకుంటూ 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 పశువులను తోలుకుంటూ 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 హాయిగా దాని నోట్లోకి వెళ్ళారు. కృష్ణుడు చూశాడు, అమ్మా వచ్చావారా, చేస్తానేమనుకున్నాడు. ఆ బకాసురుడు వాని పేరు, బకం అంటే కొంగ కదా, ఆ పెద్దగా నోరు తెచ్చుకొని ఉంది. అందులో కింద వెళ్ళారు. కృష్ణుడు వచ్చేంత వరకు నోరు మేయలే. కృష్ణుడు దేవుడు ఎప్పటికైతే ఆ దాని నోట్లో ప్రవేశించాడో నోరు మోయడానికి ప్రయత్నం మింగడానికి ప్రయత్నం చేసింది. కానీ కృష్ణుడు మింగనిస్తాడా? శరీరాన్ని మెల్లగా పెద్దగా చేశాడు. ఎప్పుడైతే శరీరాన్ని పెద్దగా చేశాడో అప్పుడు ఆ బకాసురునికి నోరు గాలి ఆడక చనిపోయింది. గొల్లలంతా కూడా దాని నోట్లో నుంచి బయటకు వచ్చే వరకు ఆగి తర్వాత తాను కూడా బయటకు వచ్చాడు. ఆ బకాసురుని యొక్క శరీరంలో నుంచి ఒక విద్యుత్ ప్రభ కృష్ణునిలో కలిసి ఆకాశానికి ఎగిరిపోయిందట. ఇలా ఆ బకాసురునికి మోక్ష సామ్రాజ్యాన్ని చేశాడు. ఇలా ఎంత ధేనుకాసురుడు మొదలైన వాడు ఎంతోమందిని చంపాడు, ఎంతోమంది రాక్షసులను సంహరిస్తున్నాడు. తను పుట్టిందే ఇందుకుగా రాక్షస సంహారం చేయడానికి. ఆ తర్వాత ధేనుకాసురుణ్ణి ఇలాగ అడవిలో తిరుగుతున్నాడు. అక్కడ తాళవనం ఉంది. తాళవనం అంటే తాటి చెట్ల వనం. ఆ తాళవనంలో తిరుగుతున్నారు, అక్కడ ఉన్నారు. ఆ తాళవనంలోకి ఎవ్వరికీ ప్రవేశం లేదు. అది కంసుంది తాళవనం. ఆ పండ్లన్నీ కూడా కంసునికే కావాలి. ఆ తాళవనంలో ఉన్న పండ్లన్నీ కూడా. అక్కడ ధేనుకాసురుడు అనేవాడు తన యొక్క సైన్యంతో కాపలుంటాడు. వాడు ఎట్లుంటాడు? పేరేమో ధేనువు అంటే ఎద్దు, ధేనుక. కానీ వాడు గార్ధవ అవతారం, గాడిదలాగా ఉంటాడు. చూడండి ఎలా ఉంది, ఒక్కసారి దాన్ని అంతర్గతంగా ఆలోచించండి. ధేనువు అంటే ధర్మము, కానీ వాడు అధర్మము, గాడిదలాగా ఉంటాడు. ఎప్పుడైతే బలరాముడు కృష్ణుడు ఇద్దరు కూడా తాళవనంలో అడుగుపెట్టారో ధేనుకాసురుడు పరుగెత్తుకుంటూ వచ్చాడు గాడిద రూపంలో. వచ్చి ఆ బలరాముణ్ణి వెనకకాలతో పెడీలమంతన్నాడు ఛాతి మీద. మనవాడికి ఏం కాలే, ఊరుకున్నాడు, పోనీలే దాని అలవాటు దాన్ని తంతే తన్నిందిలే అనుకున్నాడు. మళ్ళీ వెనుక మళ్ళీ చూసింది ఆ ధేనుకాసురుడు చూశాడు, వీడు కదలకుండా ఉంటున్నాడే ఇంత చిన్న పిల్లవాడు అని అనుకున్నాడు. అనుకొని మళ్ళీ ఒకసారి వెనక కాళ్ళతో పెడిహీల్మని తన్నడానికి ప్రయత్నం చేశాడు ధేనుకాసురుడు బలరాముని మీదకి. ఎంబడే బలరాముడు ఆ ధేనుకాసురుని యొక్క రెండు వెనక కాళ్ళు పట్టుకొని గిర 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 తెంపి ఆకాశం మీదకి విసిరేశాడు. ఎప్పుడైతే గిరగిర గిర తెంపాడో అప్పుడే వాడి ప్రాణాలు పోయినాయి. ఆకాశం మీదకి విసిరేసేటప్పటికీ ఆ ఆకాశం మీద అంత పెద్ద పెద్ద తాళ చెట్లు, తాళ వృక్షాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద పడ్డాడట. ఆ చెట్లు విరిగిపోయినాయి. ఎక్కడ ఏ ఏ చెట్టు మీద వీడి శరీరం పడిందో ఆయా చెట్లన్నీ విరిగిపోతూ వీడి బరువుకు అంత బరువు ఉన్నటువంటి వాడు ఆ బరువుకు చెట్లన్నీ విరిగిపోయి చివరకు కింద పడిపోయాడట. అంటే బలరాముడు ఆదిశేషుడు కదా, భూమినే ఒక చిన్న రేణువులాగా తన శిరస్సు మీద భరించేటువంటి ఒక మహానుభావుడు ఆదిశేషుడు. అలాంటి వాడికి ధేనుకాసురుడు ఒక లెక్క, వాడి బరువు ఒక లెక్క. హాయిగా గిరగిర గిరగిర తెంపి విసిరి పారేశాడు ధేనుకాసురుడిని. ధేనుకాసురుడు ఎప్పుడైతే చనిపోయాడో తక్కిన అతని బలగమంతా కూడా గాడిదల రూపంలోనే ఉన్నారు. అందరు పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇంకే కృష్ణుడు బలరాముడు ఇద్దరు కలిసి ఆ గాడిదలన్నిటి కూడా గిరగిర తెంపడము, చెట్టుకేసి మోదడం, గిరగిర తెంపడము, చెట్టుకేసి భూమికేసి మోదడం, అంత సైన్యం అంతా కూడా పటాపంచలైపోయింది.
తాళవనం నిరాక్షసత్వం అయిపోయింది. హాయిగా తినేంద్రా నాయన అన్నాడు. ఆ గొల్ల పిల్లలంతా కూడా గోపబాలకలు ఆ తాళవనంలోని తాళం యొక్క పనులన్నీ కూడా తిరుగుతున్నారు. ఇలా ధేనుకాసుర భంజనం జరిగింది. ఆ ధేనుకాసుర భంజనం జరిగిన తర్వాత కొంతకాలానికి మన వయసు వస్తుంది, 11 సంవత్సరాలైంది, ఉపనయనం చెయ్యాలి సాంప్రదాయం. కృష్ణునికి బలరామునికి ఉపనయనం చేసి విద్యకు పంపించారు. ఎక్కడికి? సాందీప మహాముని దగ్గరికి. చూడండి, భగవంతుడు అవతార పురుషుడైనా మళ్ళీ గురువుగారి దగ్గరే చదువుకున్నాడు. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. అందుకే గురువు దగ్గర చదువు నేర్చుకోవాలి. రాముడు అవతార పురుషుడైనా వశిష్ఠ మహాముని దగ్గర విద్య నేర్చుకున్నాడు. కృష్ణుడు అవతార పురుషుడే అయినా సాందీప మహాముని దగ్గర విద్య నేర్చుకున్నాడు. తప్పదు, గురువుగారు లేనిది విద్య రాదు. అందుగురించి సాందీపుని దగ్గర 64 రోజులలో 64 విద్యలను సంపూర్ణంగా నేర్చుకొని వేద అన్ని సాంప్రదాయ అన్ని విద్యలలో, వేదాలలో, ధనుర్విద్యలో, ఆధ్యాత్మిక వేదాన్ని అతనికి రానటువంటి ఒక విద్య ఏముంది? లోకానికి చూపించడానికి గురువుగారు కావాలి అని చెప్పి గురువుగారిని చంపి అది ఆ సాందీపుని యొక్క అదృష్టం. అది సాక్షాత్ భగవంతునికే విద్య నేర్పించేటువంటి యొక్క అధికారం లభించింది ఆ సాందీప మహాముని కంటే. ఎన్ని జన్మలలో ఎంత పుణ్యము చేసుకునేటువంటి యొక్క మహానుభావుడు ఆ సాందీపుడు. ఆ సాందీప మహాముని యొక్క దగ్గర బలరామకృష్ణుడు, కుచేలుడు వీళ్ళంతా కూడా అతని దగ్గర విద్య నేర్చుకున్నారు. విద్య అయిపోయింది, మళ్ళీ వీళ్ళంతా తిరుగుతున్నారు, ఇంకా విద్య నేర్చుకుంటున్నారు, తిరుగుతూ ఉన్నారు. ఆ తిరిగే సమయంలోనే కాళీయమర్దనం జరిగింది. ఇలా ఒక్కొక్క రాక్షసుణ్ణి చంపుకుంటూ ఆ యొక్క రాజ్యాన్ని నిరాక్షసత్వంగా ఎలాంటి రాక్షస బాధలు చేసుకొని లేవకుండా దాన్ని చేసుకుంటూ వస్తున్నాడు మహానుభావుడు. ఇలా జరిగింది. ఇప్పటికి ఇది ఆపుకొని నెక్స్ట్ స్టెప్లో కాళీయ మర్దనం గురించి అది మనము తెలుసుకుందాం.